ప్రేక్షకులకు నమస్కారం. శనివారం ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద రన్ ఫర్ జీసస్ 1 కిలోమీటర్ కార్యక్రమాన్ని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ మరియు తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించగా, ప్రత్యేక ఆహ్వానితులుగా సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా రాగమయి దయానంద్ పాల్గొని జెండా ఊపి ప్రారంభించి ఆ యొక్క రన్ కార్యక్రమంలో కొంత దూరం ఆమె నడిచి వారికి మద్దతును తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ మత బోధకులు మరియు విశ్వాసులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో మండుటెండను సైతం లెక్క చేయకుండా పాల్గొన్న పరిస్థితి ఉన్నది.
క్రీస్తు మహారాజుకే, లోక రక్షకునికే, పునరుత్థానునికే, క్రీస్తు మహారాజుకే, లోక రక్షకునికే, క్రీస్తు మహారాజుకే, మృత్యుంజయునికే, క్రీస్తు మహారాజుకే.